నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 84, 85, 86 శ్లోకాలు చూద్దాము. మొదట 84వ శ్లోకం చూద్దాము. శృతీనాం మూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోపాద్యం పాద్యః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షా లక్ష్మీ రరుణహరిచూడామణిరుచిః. రెండోసారి కూడా చూద్దాం. శృతీనాం మూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాద్యః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షా లక్ష్మీ రరుణహరిచూడామణిరుచిః. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, తల్లి, నీ పాదములకు శివుని జటాభారమునందలి గంగానది పాద్యమైనది. శ్రీ మహావిష్ణువు తలయందలి ఎర్రని మనులు గల కిరీటకాంతి లత్తుకు రంగు అయినది. అటువంటి నీ పాదములు ఉపనిషత్తులు శిరోభూషణంగా ధరించాయి. అటువంటి పవిత్రమైన నీ పాదములు నా తలపై ఉంచి నీ పాదధూళిని పొందే భాగ్యం కలుగచేయవమ్మా. లలితా సహస్రనామాల్లో శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక అని వర్ణించబడింది. వేదములకు పాపట ఉపనిషత్తులు. ఆ పాపట ఎందుండే సింధూరము నీకు నమస్కరించినప్పుడు నీ పాదాలకు అలంకారమైంది. శ్రీదేవి పాదముల ఆ సింధూరము అంటుకొని ఎర్రగా అయ్యి భక్తులకు సర్వసంపదలు సుఖానుభవములు ఇచ్చి మోక్షము నొసగగలవు.
స్త్రీలకు సింధూరము మంగళకర అలంకారము. మూక పంచశతి పాదారవింద శతకంలో ఈశ్వరుడు దేవీ పాదములను తలదాల్చినట్టు వర్ణించబడింది అని ఈ శ్లోకం అర్థం. ఇప్పుడు 85వ శ్లోకం చూద్దాము. నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయో స్తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయాత్యత్యంతం యదభిహానన్నాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేలితరవే. రెండోసారి కూడా చూద్దాం. నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయో స్తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయాత్యత్యంతం యదభిహానన్నాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేలితరవే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, అశోక వృక్షము స్త్రీల పాద తాడనముచే పుష్పిస్తుంది. ఆ దోహద క్రియ చేయడానికి దేవి అశోక వృక్షం వద్దకు వెళ్ళి తన పారాని పాదాలతో ఆ వృక్షమును తాకుతుంది. అది చూచిన పరమశివుడు తన అర్ధాంగి పాదాలు మరొకరిని ప్రేమతో స్పృశించడం ఇష్టం లేక అసూయతో చూస్తున్నాడు. అట్టి నీ పారాని పాదాలు మాకు రక్షణ కాగలవు తల్లి. అశోక వృక్షం పద్మినీ జాతి స్త్రీ పాద తాడనము వల్ల పువ్వులు పూస్తుంది. అశోక చరణాపాత జ్ఞాయతే పుష్పవత్తరః అని దోహదక్రియ చెప్పబడింది. అలాగే మిగిలిన కొన్ని వృక్షాలకు దోహదక్రియలున్నట్లు మన శాస్త్రాల్లో చెప్పారు. పూర్వము ఉద్యానవనాలలోని వృక్షాలకు పైన చెప్పిన విధంగా దోహద క్రియలు చేసేవారు. ఒక స్త్రీ అలంకరించుకున్న పాదాలతో అనగా పారాణి, లత్తుక, గజ్జెలు మొదలైనవి సింగారించుకొని ఆ పాదముతో తన్నితేనే అశోక వృక్షం పుష్పిస్తుంది. నోటిలో మదిర పోసుకొని చెట్టుపై వేస్తే కేసర వృక్షం మొగ్గ తొడుగుతుంది. గోరింత చెట్టు స్త్రీ ఆలింగనం వల్ల, తిలక వృక్షం కేవలం చూడటం వల్ల, మామిడి చేతి స్పర్శ వల్ల, చంపకం ముఖరాగము చేత, కొండగోగు చెట్టు ఆ చెట్టుతో మాట్లాడడం వల్ల, వావిలి నోటి గాలి తగలడం వల్ల, ప్రేంకన వృక్షం పాట వినడం వల్ల, సమేరు వృక్షం చిరునవ్వు వలన ఆ కాలములోనైనా పుష్పిస్తాయి. సురసింధువు అనగా ఆకాశగంగ. హరికి పాదములందు శివునికి శిరస్సునందు ఉండేది గంగ. లక్ష్మీదేవికి శ్రీహరిపై ప్రణయ కలహమును ప్రదర్శించగా హరి ఆమెను శాంతపరిచెను. ఆమె తన భర్త పాదములకు ప్రణమిల్లెను. అప్పుడు విష్ణు పాదోద్భవి గంగయందు వికసించిన ఎర్ర తామరల పుప్పొడి ఆ తల్లి పాపిటకు అంటుకొని ఎర్రని సింధూరము ధరించినట్లు శోభించెను. ఒకసారి పార్వతితో శివుడు సరససల్లాపములాడుచుండగా ఆమె ప్రణయకోపమును ప్రదర్శించగా శివుని జటాజూటమందిని గంగానది పక్కున నవ్వింది. సవతి నవ్వుకు కోపించిన దేవి తన కాలితో ఆ గంగను తాకింది. ఆ గంగ ఎందలి ఎర్ర తామర పుప్పొడి దేవీ పాదాలకు లాక్షారాగముతో పారాణి శోభకు కలిగించినవి అని వర్ణించబడింది. మంత్రశాస్త్రములో చిన్నమస్తాదేవియే రేణుక అని ఒకచోట వర్ణించబడింది. తన తలను తన చేతి ఖడ్గంతో నరికి ఆ రక్తసిక్తమైన తలను ఒక చేతితో ధరించి తల పైన లేని దేవి చిన్నమస్తాదేవి. ఈ దేవి ఆరాధన వల్ల అతీత శక్తులు లభిస్తాయి, అతీంద్రియ శక్తులు కూడా లభిస్తాయి అని ఈ శ్లోకం అర్థం. ఇప్పుడు 86వ శ్లోకం చూద్దాము. మృషా కృత్వా గోత్రా స్థలన మధున్వైలక్షణమితం లలాటే భర్తారం చరణకమలే తాదయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవతా తులాకోటిక్యానైః కిలికిలతమీశానరిపునా. రెండోసారి కూడా చూద్దాం. మృషా కృత్వా గోత్రా స్థలన మధున్వైలక్షణమితం లలాటే భర్తారం చరణకమలే తాదయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవతా తులాకోటిక్యానైః కిలికిలితమీశానరిపునా.
ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ దేవి, వేలాకోలమునకు నిన్ను మారుపేరుతో పిలిచి పొరపాటుకు సిగ్గుతో తల వంచుకున్న పరమశివుని పాలభాగమును పొరపాటుగానే నీ పాదపద్మము తన్నినది. ఆ పాలభాగమందలి మూడవ కన్ను మంటచేత దగ్ధమైన మన్మధుడు నీ కాలియందలు ధ్వనితో పునర్జీవితుడై కిలకిలా నవ్వినట్లు సవ్వడించాయి. ఆ మన్మధుని యందు శివుడు సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ అని దేవి అందెలు చిరుగజ్జలు కలిగి శోభాయుక్తమై ఉన్నదని వర్ణించబడింది. సింజానమణులు వేదములు వేదధ్వనులు ఆమె పదమంజీర కింకిణీ ధ్వనులు. సింజాన అనగా అవ్యక్త మధుర ధ్వని అని అర్థము. శ్రీ అనగా మోక్ష పదాతృత్వము కలిగిన పాదాంబుజములు ఆ దేవిని అని భావం. జగన్మాత శివునితో అభేదమైనది కనుక శివ అనే పేరు ఆమెకు తగినది. శివము అనగా మంగళ గుణములు కలది కనుక దేవి శివ అని కూడా పిలవబడుచున్నది. ఉమాశంకర యోర్బోధో నాస్తేవ పరమార్థతః ద్విదాసౌ రూపమాస్తాయ స్థిత ఏకన సంశయః. పరమాత్మ శివః ప్రోక్తః శివాసైన ప్రకీర్తితః. అర్ధనారీశ్వరుడైన ఉమాశంకరులకు శరీరముతో గాని మనస్సుచే గాని భేదము లేదు. కనుకనే భర్త తలను కాలితో పొరపాటున తన్నినది అన్న మాటకు వ్యాఖ్యానిస్తూ పెద్దలు వారి శరీరము అర్ధనారీశ్వర తత్వము వల్ల వారికి భేదము లేదని నిరూపించారు. శివశక్తులకు అధిష్టానాది పంచవిధ సామ్యములున్నవి, అందువల్ల వారికి భిన్నత్వము అని ఈ శ్లోకము అర్థము. ఇప్పుడు మనం నీతి సూక్తులు చూద్దాము. ఇప్పుడు నీతి సూక్తులు మొదటిది చూద్దాం. శనివారం రోజున చేయకూడని పనులు అవేంటో చూద్దాం. శనివారం నాడు నువ్వుల నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం నాడు తోటకూర కొనకూడదు. శనివారం నాడు చెప్పులు కొనకూడదు. శనివారం నాడు ఉప్పు ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం బొగ్గులు కూడా తెచ్చుకోకూడదు. శనివారం నల్లమినపప్పు ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం నాడు ఇనుము కొనకూడదు. రెండో చూద్దాం. పితృడిని తండ్రి ఏ విధంగా పెంచాలి? పసివానిగా 5 ఏళ్ళు వచ్చే వరకు రాజాగా లాలించి ప్రేమించి పెంచాలి. 10 ఏళ్ళు వచ్చే వరకు అదిరించి బెదిరించి తప్పకపోతే కొట్టి సరైన దారిలో నడిపించాలి. 16 ఏళ్ళు దాటిన పుత్రునితో స్నేహితునిగా ఉండాలి. చెప్పాలే కానీ చెయ్యమని ఒత్తిడి తేకూడదు.
ఆపై పెళ్ళైన తర్వాత తన బిడ్డగా కాక కోడలి భర్తగా చూడాలి. అప్పుడు తండ్రిని తండ్రిగా చూస్తాడు, గౌరవిస్తాడు. ఏ రాశికి ఇంకోటి చూద్దాం. ఏ రాశికి ఎన్ని సంవత్సరాలు కష్టకాలం ఉంటుందో చూద్దాం. మేషరాశికి కష్టకాలం 12 సంవత్సరాలు, అదృష్టకాలం 33 సంవత్సరాలు. వృషభ రాశి కష్టకాలం 17 సంవత్సరాలు, అదృష్టకాలం 23 సంవత్సరాలు. మిథున రాశి కష్టకాలం 9 సంవత్సరాలు, అదృష్టకాలం 22 సంవత్సరాలు. కర్కాటక రాశి కష్టకాలం 20 సంవత్సరాలు, అదృష్టకాలం 23 సంవత్సరాలు. సింహరాశి కష్టకాలం 10 సంవత్సరాలు, అదృష్టకాలం 40 సంవత్సరాలు. కన్యారాశి కష్టకాలం 22 సంవత్సరాలు, అదృష్టకాలం 42 సంవత్సరాలు. తులారాశి
కష్టకాలం 14 సంవత్సరాలు, అదృష్టకాలం 21 సంవత్సరాలు. వృశ్చిక రాశి కష్టకాలం 18 సంవత్సరాలు, అదృష్టకాలం 32 సంవత్సరాలు. ధనుసు రాశి కష్టకాలం 8 సంవత్సరాలు, అదృష్టకాలం 30 సంవత్సరాలు. మకర రాశి కష్టకాలం 12 సంవత్సరాలు, అదృష్టకాలం 28 సంవత్సరాలు. కుంభరాశి కష్టకాలం 16 సంవత్సరాలు, అదృష్టకాలం 22 సంవత్సరాలు. మీనరాశి కష్టకాలం 52 సంవత్సరాలు, అదృష్టకాలం 80 సంవత్సరాలు. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. త్వరగా ముసలి వాళ్ళలాగా అయిపోతారు కొంతమంది. ఎందుకు? అర్ధరాత్రి ఆహారం తినడం, మార్నింగు టిఫిన్ తినకపోవడం, రోజు గంటల పాటు టీవీ, మొబైలు చూడటం, ఉప్పును ఎక్కువగా వాడడం, అపరిశుభ్రంగా ఉండడం, గోళ్ళు కొరకడం, ఎక్కువగా కోపం తెచ్చుకోవడం, రోజు ఎక్సర్సైజ్ చేయకపోవడం. ఇలా ఉంటే తొందరగా ముసలి వాళ్ళు అయిపోతారు. ఇంకోటి చూద్దాం. అల్పాహారం తిని పూజ చేయవచ్చా? అంటే టిఫిన్ తిని పూజ చేయవచ్చా? భోజనం చేసిన తర్వాత అల్పాహారం తీసుకున్న తర్వాత పూజ చేయకూడదు. మనం ఏదైనా తింటే శరీరానికి దోషం వస్తుంది. ఆ దోషం స్నానం చేస్తే కానీ పోదు. ఒకవేళ ఆకలికి తట్టుకోలేక ఏదైనా తిన్న తర్వాత తప్పనిసరిగా స్నానం చేసి పూజ చేసుకోవచ్చు.
ఇదండి. మీకు కనుక సౌందర్యలహరి నీతి సూక్తులు కనుక నచ్చినట్లయితే ఎప్పట్లానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా నా ఛానల్ని పంపించండి. నమస్తే.